అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రమే ఉన్నారు అనే విషయాన్ని ఈ రోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ రోజు బయట ఆ స్త్రీ మిమ్మల్ని షాపింగ్ అని తీసుకుని వెళ్ళి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. కంప్యూటర్, ఎలక్ట్రానిక్ రంగాల్లో వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ రోజు కలత్రం ఉండి వైఖరి మీకు ఎంతో చికాకు కలిగించగలదు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకైతే ఏజెంట్లకు మెలకువ అవసరమవుతుంది. రాజకీయ నాయకులకు ప్రయాణాల్లో మెలకువ అవసరమవుతుంది. ఇతరుల కారణంగా మీ పనులు వాయిదా పడతాయి. పోస్టల్, కొరియర్ రంగాల వారికి ఒత్తిడి, త్రిప్పట అధికమవుతాయి. ఈ రోజు చూసినట్లయితే మీకు మిశ్రమ ఫల ప్రయోజనాలు అయితే కలుగుతాయి. పనిలో ముఖ్యంగా ఈ సమయంలో గ్రహాల సంచారాల కారణంగా ఈ రాశి వారిపై ప్రత్యేక ప్రభావాన్ని అయితే ఉంటుంది. ఇక ఈ రోజు కోరుకున్న కోరికలు కూడా కొన్ని నెరవేరుతాయి. ఉద్యోగాలు చేసే వారికి అధికారుల నుండి మద్దతుతో పాటు గుర్తింపు కూడా వస్తుంది. అంతేకాకుండా ఈ సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందబోతున్నారు. ఈ రోజు మీరు అనేక ప్రయోజనాలు మీకైతే కలుగుతాయి. ఈ రోజు ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా అవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది మరియు కొంత డబ్బు కూడా సంపాదిస్తారు. దీనివల్ల మీ పొదుపు కూడా పెరుగుతుంది. అయితే ఖర్చులను తగ్గించుకోవాలి. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. ఆరోగ్యం విషయంలో చూస్తే ఆరోగ్యం బాగానే ఉంటుంది. అయితే ఒత్తిడిని నివారించడానికి ప్రయత్నించండి. యోగా, ధ్యానము వంటి వ్యాయామాలు కూడా చేస్తూ ఉండండి. ఇక వైవాహిక జీవితానికి సంబంధించి చూస్తే మీ వైవాహిక జీవితంలో ఈ ఈ రోజు హెచ్చు తగ్గులైతే ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామి కంటే మీకు భిన్నమైన అభిప్రాయం అయితే ఉండవచ్చు. ఓపిక పట్టండి. మీ భాగస్వామితో మాట్లాడడానికి సమయం కేటాయించండి. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. చేసే పనుల ఇబ్బందులు వస్తాయి. కొత్త పనులను ప్రారంభించడం మంచిది కాదు. గృహంలో జరిగే మార్పుల వల్ల ఆందోళన పెరుగుతుంది. ప్రయాణాల్లో మరి జాగ్రత్త అవసరం. వృత్తిరీత్యా ఇబ్బందులను అధిగమిస్తారు. లక్కీ సంఖ్య ఇరవై ఒకటి మరియు లక్కీ కలర్ అయితే ఎరుపు. ఇక నేటి పరిహారం గనక మనం చూసినట్లయితే ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్ర నిండుగా పెద్ద ఉప్పును వేసుకోవాలి. తర్వాత ఆ ఉప్పు మీద చక్కగా నాలుగు గరుడముకు కాయలా మడిచాలి. తర్వాత ఆ మట్టి పాత్రను ఇంట్లో నైరుతి మూలాన అయినా ఈశాన్య మూలాన పెట్టి దాని ముందు నువ్వుల నూనె దీపం పెట్టి అగరబత్తి పెట్టాలి. ఈ విధంగా పరిహారం చేసిన తర్వాత మీ దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.